అల్వాల్లోని మచ్చబొల్లారం కుటియా టెంపుల్ వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. అనంతరం ఆయన మాట్లాడుతూ జీహెచ్ఎంసీ పరిధిలోని నెంబర్ 1 డివిజన్ గా మా 133వ డివిజన్ అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, శ్రవణ్, శ్రీశైలం, కేజీ రాజు, మధు, నగేష్ యాదవ్, వెంకట్ మరియు కాంగ్రెస్ నేతలు, కాలనీ వాసులు, అధికారులు పాల్గొన్నారు.
మన Kutiya temple already box drain మేము ఒక 2.5 క్రోర్స్ తోటి వేయడం జరిగింది మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో, ఆయన ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు. మరి ఈ రోజున 63 ల్యాక్స్ తోటి ఏదైతే బాక్స్ డ్రైన్ ఇంకా కంప్లీట్ కానీ ఇన్కంప్లీట్ వర్క్ ఉందో అది ఇవాళ కంప్లీట్ చేస్తున్నాం. మరి ఈ box drain right from Hakimpet compound wall నుండి ఇక్కడ వరకు టోటల్ లెంత్ అరౌండ్ 2.5 కిలోమీటర్స్. దీనికి టోటల్ ఎస్టిమేట్ 12 క్రోర్స్ అయింది. ఈ 12 క్రోర్స్ కూడా మన మైనంపల్లి హనుమంతరావు గారు తన హయాంలో తీసుకురావడం జరిగింది. మళ్ళీ మొన్న శ్రీధామ్లో 1.8 క్రోర్స్ కూడా మనకు శాంక్షన్ అయింది. మరి టోటల్ కలిపితే అరౌండ్ 15 క్రోర్స్ వరకు ఈ వర్క్ మనకు అవుతుంది. మరి రీసెంట్గా ఫ్రమ్ మార్చ్ నుండి ఇప్పటి వరకు అరౌండ్ 7.5 crores, 7.8 crores work sanction చేయించాము. ఇందులో 18 కాలనీస్లలో రోడ్స్ కానివ్వండి, ఇలాంటి డ్రైనేజెస్ కానివ్వండి, బాక్స్ డ్రైన్స్ కానివ్వండి వేయడం జరిగింది. డెఫినెట్గా 133 డివిజన్ని మన వర్క్స్లో కానివ్వండి, డెవలప్మెంట్లో కానీ ముందంజ ఉంచుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.